Abhiruchi మీ Abhiruchi.
కొబ్బరి బొబ్బట్లకు కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. పచ్చి కొబ్బరి తురుము రెండు కప్పులు, గోధుమ పిండి రెండు కప్పులు, పంచదార రెండు కప్పులు, జీడిపప్పు ఇరవై గ్రాములు, యాలకులు కొద్దిగా, నెయ్యి పావు cup.
Two spoons of ghee వేసుకోవాలి.
ఓకే,
దీంట్లో ఈ కొబ్బరి మొత్తం వేసేసుకోవాలి.
సో ఇది కొంచెం జస్ట్ అలా బ్రౌన్ కలర్లోకి వచ్చే.
జస్ట్ ఇలా కొంచెం ఫ్రై అయ్యాక బ్రౌన్ కలర్కి వచ్చాక షుగర్ వేసేసుకోవాలండి.
ఓకే ఓకే సో అయితే షుగరును ఇది కలిపి ఉండలా చేసుకోవాలన్నమాట.
అవునండి, ఇందులో వన్ కప్ షుగర్ వేసేయాలి.
ఓకే, వేసేసాయి. సో ఇంకా వాటర్ ఏం అక్కర్లేదు కదా?
ఈ షుగర్ మొత్తం అవసరం లేదు, షుగర్ మొత్తం మెల్ట్ అయిపోతుంది.
ఓకే
ఇది మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది అనమాట.
ఓకే ఓకే
ఇప్పుడు మనం యాలకుల పొడిను కాజు పొడి మిక్స్ చేసి పెట్టేసుకున్నానండి ఆల్రెడీ నేను.
okay
దీనిలో తగినంత మనకు నచ్చిన వేసేసుకోవాలండి.
okay
ఇప్పుడు ఇది రెడీ అయిపోయిందండి, పేస్ట్ లాగా వచ్చేసింది.
ఓకే
దీన్ని ఇది చల్లారేలోపు మనం ఇంట్లోగా చపాతీ లాగా లాటించేసుకుందామండి.
ఓకే ఓకే ఇప్పుడు రెగ్యులర్గా మనం గోధుమ పిండి ఎలా కలుపుకుంటాం అంతేనా ఇది? Same.
Same అంతే అండి. అంటే మనం చపాతీకి సాల్ట్ వేసుకుంటాం కదండి, ఇందులో సాల్ట్ వేయకుండా ఇది స్వీట్ ఐటమ్ కదా,
చపాతీ కలుపుకున్నట్టే కలుపుకోవాలి.
Okay
just ప్లెయిన్గా ఓన్లీ చపాతీ లాగా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట.
ఓకే ఓకే సో అంటే కొంచెం మరీ అంత పెద్దగా కాకుండా కొంచెం చిన్న సైజులో చేసుకోవాలా?
చిన్న సైజులో వేస్తే బాగుంటుంది.
చిన్న బాగుంటుంది.
ఇది కావాలా?
అవునండి, సరిపోతుంది.
సరిపోతుందా ఇంత? సరిపోతుందా ఇలాగా?
ఇప్పుడు సరిపోతుందండి. జస్ట్ వన్ స్పూన్ ఘీ వేసేసుకొని మనం దీన్ని ఫ్రై చేసేసుకుందామండి.
ఓకే
ఇప్పుడు ఇది రెడీ అయిపోయిందండి, ఫ్రై అయిపోయింది. మనం సర్వింగ్ ప్లేట్కు తీసుకొని సర్వ్ చేసేసుకుందాం.
ఓకే. సో ఆల్రెడీ ఇక్కడ పిట్టలు వెయిటింగా మీ డిష్ కోసం.
అవునండి.
ఓకే, చూసారు కదా Kobbari Bobbatlu రెడీ.
Abhiruchi మీ Abhiruchi.